లైఫ్లో ఏం చేయాలో అర్థమవుతలేదా? ఈ వీడియో మీకోసం. మిమ్మల్ని మీరే నాశనం చేసుకుంటున్నా అని చెప్పి థాట్స్ వస్తున్నాయా? అయితే ఈ వీడియో మీకోసం. Stick to the video. ఒక కామెడీ స్టోరీ చెప్తా. కామెడీ స్టోరీ ఒక స్టోరీ చెప్తా. ఆగి, జాక్ వీళ్ళిద్దరు ఉన్నారు. జాక్ ఏం చేస్తుండో, పొద్దున్న లేచిండు. పొద్దున్న లేచిండు, అలారం ఉండదు మనోనికి, డైరెక్ట్ 5కి లేస్తాడు. లేచి ఫటాఫట్ అట్లా వాకింగ్కి వెళ్ళిపోయి ఎటు వెళ్ళినా జిమ్కి వెళ్ళిండు. డైరెక్ట్ జిమ్కి వెళ్ళిండు, అందరికి హాయ్ ఇస్తుండు. జిమ్లో మొత్తం మంచి మజిల్ మాస్, అందరికీ షేక్ హ్యాండ్స్ ఇచ్చుకుంటా చెయ్యి ఊపుతుండు. మొత్తం ఔరా మొత్తం జాక్ మీదనే ఉంది. మొత్తం కంట్రోల్ చేస్తుండు రూమ్ని ఆయన ఓపెన్ బాడీ లాంగ్వేజ్ తోటి, ఆయన ఏమంటారు యాటిట్యూడ్ తోటి. ఆగికి వచ్చేసరికి ఆగి ఏం చేస్తుండు, పడుకుండు, ఓ ఫోన్ స్క్రోల్ చేస్తుండు. మళ్ళీ లేద్దాం అనుకుంటుండు, లేవలేకపోతుండు. ఆగి లేజీ ఉన్నాడు, ఫుల్ లేజీ, నార్మల్ లేజీ కాదు, ఫుల్ లేజీ. జాక్ ఏమో ఫుల్. ఒక 5 years తర్వాత జాక్ ఇట్లా బిజినెస్ పని చేస్తుండు, అది ఇది చేస్తుండు. ఆగి మాత్రం ఏం చేస్తలే, పొద్దున్న నుంచి రాత్రి వరకు ఫోనే చూస్తుండు. ఒక 5 years తర్వాత యాజ్ యూజువల్ ఆగి లైఫ్లో సక్సెస్ అయ్యిండు, జాక్ కూడా లైఫ్లో సక్సెస్ అయ్యిండు. ఆగి ఎందుకు సక్సెస్ అయ్యిండంటే ఒక 1 year తర్వాత ఈ టిప్స్ ఫాలో అయ్యిండు. 5 years తర్వాత వీళ్ళిద్దరు సక్సెస్ అయ్యారు కదా, 1 year ఏమో లేజీ ఉండి ఒక 1 year తర్వాత ఈ టిప్స్ ఫాలో అయ్యిండు. సో ఆగి కూడా సక్సెస్ అయ్యిండు. ఆ టిప్స్ ఏందో తెలుసుకోవాలనుకుంటున్నారా? చలో చెప్తా. ఒకటి, టేక్ యాక్షన్. motivation వస్తేనే పని చేస్తా, ఈ రీల్స్ చూసి జిమ్ motivation అని చెప్పి జిమ్ కూరుకోవడం ఇది కాదు, చేయాలి. నువ్వు రియల్ మ్యాన్ అని ఎప్పుడు అనబడతావు అంటే నీకు పని చెయ్యబుద్ధి కాకుండా నువ్వు ఆ పని చేయాలి. నీకు నచ్చకపోయినా ఆ పని చేయాలి. నువ్వు ఎగ్జాస్ట్ అయినా నీకు ఆ పని చేయాలి. నాకు ఒకటి కోయట్ చాలా ఇంపార్టెంట్, మస్తు ఇష్టం అన్నట్టు. ఎప్పుడన్నా మీ డాడీ అనంగా విన్నారా, ఈరోజు నేను టైర్డ్గా ఉన్నాను, నేను వర్క్ చేయాలని మీ డాడీ ఎప్పుడన్నా అంటాడా? ఎందుకంటే రెస్పాన్సిబిలిటీ తీసుకుండు. మీ డాడీ ఒక రియల్ మ్యాన్ కాబట్టి రెస్ట్ తీసుకోడు. అట్లనే మీరు కూడా తయారు కావాలి. స్వీట్ పడుకుంటా ఏం కాదు, ఫోన్ చూద్దాం, waste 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 waste.
అవన్నీ బంద్ చేసుకోవాలి. టేక్ యాక్షన్, motivation కాదు, డిసిప్లిన్ రెగ్యులర్ చేయాలి. మీరు అనుకున్న పని రోజు చేయాలి, అంతే. సావురి నాకు సంబంధం లేదు, రోజు చేయాలి ఆ పని. డన్. ఇంకోటి ఏంటంటే నెగిటివ్ సెల్ఫ్ టాక్ అనేది బంద్ చేసుకోవాలి. లోపలికి వెళ్ళి మన బ్రెయిన్కి ఐడియాస్ వస్తాయి, ఈ పని వర్కౌట్ కాకపోతే ఎట్లా, నీకు బాడీ వస్తలేదు కదా బంద్ చేసేయి, నువ్వు చదువుతలేవు ఎట్లయినా రాదు కదా పండుకో కొద్దిసేపు. నెగిటివ్ టాక్ బంద్ చేయాలి, ఒకటే నాశనం వస్తుంది. వెనకకు చూసి ఇది నేను కాదు, చలో చేయాలి అంతే, డన్. ఫోకస్, నెగిటివ్ టాక్ బంద్ చేసుకోవాలి, యాక్షన్ తీసుకోవాలి. ఈ రెండు టిప్స్ తోటే నేను వదిలేస్తా. ఇంకొకటి చెప్పాలంటే పొద్దున్న లేచినావా నువ్వు రాత్రి నీ ఇంపార్టెంట్ టాస్క్ ఒక టు do list పెట్టుకో, ఒక ఐదు ఐదు పెట్టుకో. ఈ ఐదు నేను రెగ్యులర్గా చేస్తే నేను లైఫ్లో సక్సెస్ అవుతా అని చెప్పి పెట్టుకో. పొద్దున్న లేవగానే ఐదిట్లల్లా మెయిన్ ఇంపార్టెంట్ రెండు ఉంటాయి కదా, పొద్దున్న లేవగానే బ్రష్ కూడా వేయకుండా రెండు టాస్కులు ఫినిష్ చేసినాకనే వేరే పనులు చూసుకో. టాప్ 2 టాస్క్ పొద్దున లేవ్వంగానే కళ్ళు తెరవంగానే విత్ ఇన్ 10 minutes ఆ వర్క్ అయిపోవాలి. అట్లయితే నువ్వు 5 yearsలో నువ్వు సక్సెస్ చూస్తావు. ఎవరు ఆపుతారు? కష్టపడ్డానికి ఆపడు ఎవడుండడు. మనం లక్కునే మొత్తం ఓవర్కమ్ చేసి ఈడ వర్క్ చేస్తున్నాం. సో 100% అట్లా ఏమి ఉండదు. ఈ 3 టిప్స్ తోటి వదిలేస్తాను. ఈ 3 టిప్స్ మీరు నెత్తి ఇప్పుడు ఎక్కువ టిప్స్ చెప్పవచ్చు, కానీ మూడే చెప్తా, ఎందుకంటే 3 కీ అన్నట్టు. టేక్ యాక్షన్, నెగిటివ్ సెల్ఫ్ టాక్ని తీసిపడే, పొద్దున్న లేవగానే ఇంపార్టెంట్ టాస్క్ చేయి, మీ లైఫ్ చేంజ్ అవుతుంది, మీ లైఫ్ డ్రాస్టికల్గా చేంజ్ అవుతుంది. Get back to work, join the club.